Ramayana లో హనుమయ్య దాసోహం కౌశలేంద్రస్య అని తనను తాను రాముని బంటుగానే చెప్పుకుంటాడు.
రాముడికి ఎందుకంత భక్తుడు అనుకోండి, దాసుడు అనుకోండి, బంటుగా ఎందుకున్నాడంటే అది ఆ ఆంజనేయ స్వామికి వారిని చూడగానే వారిలో వచ్చిన మార్పు అది. రామచంద్రమూర్తి ధర్మస్వరూపం మనకు తెలుసు. అయితే రాముడు అవతార పరిసమాప్తి చేసేటప్పుడు కిష్కిందలో ఉన్న వాళ్ళందరినీ పిలుస్తాడు. పిలిచి నేను ఇంకా అవతార పరిసమాప్తి చేస్తున్నాను, వైకుంఠంకి వెళ్తున్నాను, ఎవరెవరు నాతో పాటు వస్తారో అందరూ రండి అంటాడు. అయితే వీళ్ళందరూ సరయూ నదిలోకించి అవతార పరిసమాప్తి చేస్తే హనుమ నేను రానంటాడు. ఈ భూప్రపంచంలో ఎప్పటి వరకైతే రామనామం ఉంటుందో అప్పటి వరకు నేను ఇక్కడ ఉంటాను స్వామి, ఎప్పుడైతే రామనామం ఉండదో అప్పుడు వస్తానంటాడు. రామ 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 అంటున్నాం కదా, ఈ యొక్క ఫ్లోర్లో మీకు హనుమ ఎక్కడో ఒకడ కూర్చొని ఉంటాడు. Ramayana న్ని మీరు ఎప్పుడూ దేవుడి కథగా వినకండి, చదవకండి. Ramayana అంతా కూడా ఏంటంటే ఒక మానవుడి కథ. మన మానవుడి కథ అయితే హనుమ ఏంటిదండి అని మనం అనుకోవచ్చు.
ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, మోటివేషనల్ స్పీకర్, శ్రీ శ్రీ భారతీతీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ళ రాజేంద్ర కుమార్ గౌడ్ గారికి స్వాగతం.
నమస్తే అండి. వివేకినం మహాప్రజ్ఞం ధైర్య ఔద్యారక్షమానిదం సదాభినవ పూర్వంతం విద్యాతీర్థం గురుంభజే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
మనకు Ramayana అనగానే ఎలాగే సీతారాములు గుర్తొస్తారో అలాగే హనుమంతుడు చాలా గొప్ప వ్యక్తిత్వం, హనుమయ్య గుర్తొస్తాడు. అయితే అక్కడ మనం ప్రపంచంలో అంతా హనుమయ్యని ఒక దేవుడిగా పూజిస్తాం. కానీ Ramayana లో హనుమయ్య తను దాసానుదాసుడుగా దాసోహం కౌశలేంద్రస్య అని తనను తాను రాముని బంటుగానే చెప్పుకుంటాడు. ఏది గొప్పగా మనం భావించాలి? రాముడు బంటుగా తనని తీసుకోవాలా, దేవుడిగా తీసుకోవాలా?
నేను ఇంతకుముందు కూడా మనం క్రితం ఎపిసోడ్లలో ఒకటి రెండు సార్లు చెప్పుకున్నామండి. Ramayana న్ని మీరు ఎప్పుడూ దేవుడి కథగా వినకండి, చదవకండి. Ramayana అంతా కూడా ఏంటంటే ఒక మానవుడి కథ. హనుమ ఎవరని వచ్చేప్పటికి మన మన మానవుడి కథ అయితే హనుమ ఏంటిదండి అని మనం అనుకోవచ్చు. హనుమ ఒక స్నేహితుడు అనుకోండి. అయితే మనకి గమ్మత్తైన విషయం ఏంటంటే Ramayana లో ఆరు కాండలు ఉంటాయి మనకు. బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరకాండ, యుద్ధకాండ.
సుందరకాండ.
అయితే మూడు కాండల వరకు మనకు హనుమ కనబడాడండి. కిష్కిందకాండ నుంచే మొదలవుతాడు. మరి కిష్కిందకాండ నుంచి మొదలైన హనుమ రాముడికి ఎందుకంత భక్తుడు అనుకోండి, దాసుడు అనుకోండి, బంటుగా ఎందుకున్నాడంటే అది ఆ ఆంజనేయ స్వామికి వారిని చూడగానే వారిలో వచ్చిన మార్పు అది. అంతేకాకుండా ఏంటంటే మనకు సమయం ఎక్కువ లేదు, మనం మళ్ళీ మళ్ళీ కూడా మనం చెప్పుకుందాం ఒక్కొక్క ఉదాహరణ కింద.
రామచంద్రమూర్తి ధర్మస్వరూపం మనకు తెలుసు. అయితే రాముడు అవతార పరిసమాప్తి చేసేటప్పుడు కిష్కిందలో ఉన్న వాళ్ళందరినీ పిలుస్తాడు. పిలిచి నేను ఇంకా అవతార పరిసమాప్తి చేస్తున్నాను, వైకుంఠంకి వెళ్తున్నాను, ఎవరెవరు నాతో పాటు వస్తారో అందరూ రండి అంటారు. సుగ్రీవుడు, అంగదుడు, తార, రమ అందరూ కూడా అయోధ్యలో ఉన్నారు తమ్ముళ్ళు. అంటే అప్పటికి లక్ష్మణుడు చనిపోయి ఉంటాడు. అయితే అది మనం ఇంకొకసారి చెప్పుకుందాం. అయితే వీళ్ళందరూ సరయూ నదిలోకించి అవతార పరిసమాప్తి చేస్తే హనుమ నేను రానంటాడు. ఈ భూప్రపంచంలో ఎప్పటి వరకైతే రామనామం ఉంటుందో అప్పటి వరకు నేను ఇక్కడ ఉంటాను స్వామి, ఎప్పుడైతే రామనామం ఉండదో అప్పుడు వస్తానంటాడు. మీరు ఈ భూప్రపంచంలో చూడండి, ఇప్పుడు మనమంతా రామనామమే చెప్పుకుంటున్నాం, మనలాగే ఇంకెక్కడెక్కడ చెప్పుకుంటున్నారు, హనుమ ఉంటాడు. మీకు ఇంక గమ్మత్తైన విషయం ఏంటంటే చాలామంది నమ్మరు. మనం అప్పటి నుంచి అంటే గత ఎపిసోడ్స్ అనుకోండి, రెండు మూడు ఎపిసోడ్స్ నుంచి రామ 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 అంటున్నాం కదా. ఈ యొక్క ఫ్లోర్లో మీకు హనుమ ఎక్కడో ఒకడ కూర్చొని ఉంటాడు, మీకు ఆ నమ్మకం ఉండాలి, ఆ ఉంటాడు. ఎందుకంటే మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. తులసీదాస్ ప్రభు రామచరిత్ మానస రాసిన వ్యక్తికి చాలాసార్లు హనుమ కనబడ్డాడు. అదేవిధంగా ముప్పై నాలుగవ జగద్గురు శృంగేరి పీఠాధీశ్వరులు శ్రీ శ్రీ చంద్రశేఖర భారతి మహాస్వామి, అంటే తను పూర్వాశ్రమంకు ముందర పూర్వాశ్రమంలో తర్వాత పట్ పట్టాభిషేకం అయినాక కూడా ప్రతిరోజు Ramayana చదివేవాడు. చదివేటప్పుడు ఎదురుంగ ఒక పీట వేసి ఒక తివాసి చిన్నది వేసి పెట్టేవాడు. అందరూ ఏంటిది గురుగారు ఇలా చేస్తున్నారు అనుకునేవాడు. అయితే వారు చెప్పేవారు అనమాట, రెండు పువ్వులు అక్కడ పెట్టి పెట్టేవారు. ఎక్కడ Ramayana జరుగుతుందో అక్కడ హనుమ ఉంటాడని చెప్పాడు. మరి హనుమ ఏం చేస్తున్నాడండి అంటే రాముడి యొక్క ధర్మస్వరూపాన్ని ప్రజలలో ఉన్నదా లేదా అని చెప్పడానికి ఇది నిజంగా జరిగిన సంఘటన అండి. మనకు స్వాతంత్రం వచ్చే ముందర శ్రీకాకుళం నుంచి ఒక అతను, అతను హనుమా భక్తుడు. అతను ఏంటంటే రంగుని ఒకప్పుడు రంగం అనేవాళ్ళు. ఆ రంగంకు వ్యాపార నిమిత్తం పోయారు. ఒకప్పుడు మన దక్షిణ భారతదేశంలో బర్మాకు చాలామంది వ్యాపారానికి పోయేవారు. ఎందుకంటే అక్కడ డైమండ్స్ బాగా దొరుకుతాయి. ఇప్పటికీ కూడా మీరు థాయిలాండ్ గిట్ట వెళ్తే భూమిలలో మీకు అన్ని రకాలైన ఈ కెంపు అంటారు చూడండి, పచ్చ అంటారు, ఇవన్నీ దొరుకుతాయి. అయితే ఆ వ్యాపారానికి పోయి అతను ఏం చేశాడంటే అక్కడ ఇవి దానికన్నా కూడా ఒక పది ఆవులు పది గేదెలు పెట్టుకొని రోజు పాలు పిండి ప్రజలకు పాలు అమ్మేవాడు. పాలు, పెరుగు, నెయ్యి ఇవన్నీ అమ్మి డబ్బులు బాగా సంపాదించేవాడు. అయితే ఇక్కడ మనకు తెలిసింది ఏమంటే, మన ప్రతి వాళ్ళకు కూడా తెలుసు, ఈ పాలు అమ్మేవాడు వ్యక్తి ఇంతో అంతో నీళ్లు కలుపుతారు. అయితే అతను ఏంటంటే ఒక పదిహేనులో ఇరవై ఏళ్ళలో ఉండి బాగా డబ్బు సంపాదించి ఇంకా నేను ఊరికి వెళ్ళిపోతానని చెప్పేసి అతను పడవలో వస్తున్నారు. ఆ కాలంలో పడవలు ఉండేది కనుక, ప్లస్ బర్మా నుంచి మనకు ఇప్పుడు మనం కోస్టల్ జాగ్రఫికల్గా చూసుకుంటే కూడా మనకు దగ్గరనే కనబడుతుంది, నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్, ఆ బర్మా.
సముద్ర మార్గం.
ఆ పడవలో వస్తున్నాడు, పెద్ద మూటలో డబ్బు పెట్టుకొని వస్తున్నాడు. అయితే ఇతను ఆ డబ్బు పెట్టుకొని వస్తుంటే ఇప్పుడు తెరచాపు పెట్టడానికి ఒక స్తంభం లాంటిది ఉంటుంది చూడండి పడవల, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదండి. సముద్రం మధ్యలో ఒక వానరం వచ్చి నిలబడ్డది. ఇది నిజంగా జరిగిన సంఘటన అండి, ఇది కల్పితం కాదు. ఆ పైన వానరం ఉంటే వీళ్ళందరూ ప పడవలో ప్రయాణం చేసేవాళ్ళు ఏదో వానరం వచ్చింది, ఎక్కడికి నుంచి వచ్చింది రా అనుకుంటున్నారు. అనుకుంటుంటే అది కరెక్ట్గా ఈ యొక్క పాల వ్యాపారం చేసిన వాడి దగ్గరకు వచ్చి అతని దగ్గర ఉన్న డబ్బుల మూట తీసుకొని పైకి వెళ్ళిపోయింది. అయితే ఆ సమయంలో కరెన్సీ ఉండేది కాదండి, ఇవి ఏమి కాసులు అనేవాళ్ళు, కాయిన్స్ ఉండేది.
కాయిన్స్లో
అది ఏం చేసిందంటే అప్పుడు వీడు గుండె పగిలిపోయింది, నేను ఇంత కష్టపడి చేస్తే ఈ వానరం ఎత్తుకపోయింది, కోతి ఎత్తుకపోయిందని బాధపడుతున్నాడు. అది మూట విప్పి ఒక కాయిన్ వీడికేసిందండి, ఒక కాయిన్ అది సముద్రంలో వేసింది, ఒక కాయిన్ వీడి ఈ విధంగా చేస్తుంది. అయితే ఆఖరికి ఇతనికి వచ్చింది ఏంటంటే, ఇతను పాలు అమ్మేటప్పుడు ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ వాటర్ కలిపేవాడు, sixty five percent original milk ఉండేది.
మిల్క్
ఈ మూట చూస్తే వీడు పదివేల కాసులు సంపాదించుకొని వస్తే అందులో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే డబ్బు ఉంది, థర్టీ ఫైవ్ పర్సెంట్ సముద్రం పాలైంది, నీళ్ళ పాలైపోయింది.
సముద్రం నీళ్ళ పాలే
అంటే అక్కడ ఏందంటే రాముడి యొక్క ధర్మము ఇప్పుడు ఉందా లేదా అని Hanuma చూస్తున్నాడు. అయితే మనం ఏమనుకుంటామంటే దేవుడు ఉన్నాడా అండి, లేడండి, ఇలాంటి కబుర్లు మనం చాలా చెప్తాం.
చాలా
కానీ జీవితంలో జరిగే ప్రతి సంఘటన అండి, నేను ఇక్కడికి వస్తుంటే నేను ఇలా దొర్లె పడ్డబోయాను, కాలుకు దెబ్బ తగిలింది, అది ఒక కారణం ఉంటేనే అది అవుతుంది. అది అది మనం భావించగలిగితే మనం జీవితంలో ఒక దారిలో పెట్టుకుంటాం. లేకుంటే ఏదో తగిలిందండి అనుకున్నాం అనుకోండి, దానికి విలువ లేదు.
విలువలే
ఎక్కడో నేను ఏదో పొరపాటు చేశాను, నెక్స్ట్ టైం నేను చేయకూడదు. Hanuma అందు గురించి ఏంటంటే మనం మాట్లాడుకుంటున్నప్పుడు, రామనామం చెప్తున్నప్పుడు Hanuma అక్కడ పక్కన ఉంటాడు. ఏమండి నాకు రామతారక మంత్రం ఇవన్నీ నాకు రాదండి అని మనం అనుకోవచ్చు. ఒక చిన్న పేపర్ మీద శ్రీరామ జయరామ జయ జయ రామ అని రాసి అక్కడ పెట్టి, మీరు ఏమి లేదండి ఒక పీట మీద పెట్టి ఇంట్లోనే ప్రదక్షిణ చేయండి. మీకు మీ ఎదురుంగా కాకపోయినా మీ వెనక Hanuma ఉంటాడు. ఇది హండ్రెడ్ పర్సెంట్ పక్క నమ్మాలి మీరు, Hanuma ఉంటాడు. అంతెందుకండి, ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఎక్కడో ఆ పక్కనో ఆ చైర్లోనో అక్కడ వెనకనో Hanuma మనల్ని వింటూనే ఉన్నాడు.
అదృశ్య రూపంగా ఉంటారు.
ఆయన ఎంత సంతోషపడతాడంటే ఏడుస్తుంటాడు, నా రాముడి గురించి వీళ్ళు మాట్లాడుకుంటున్నారు, నా రాముడి గురించి వీళ్ళు మాట్లాడుకుంటున్నారని తన్మయత్వంలో దుఃఖం వచ్చేస్తుంటుంది, ఆనంద బాష్పాలు వస్తుంటాయి. ఆ విధంగా Hanuma ఉంటాడండి. ఇంకొకసారి మనము ఇదే సంఘటన తులసిదాస్ మహారాజు యొక్క జీవితంలో ఎలా జరిగిందన్నది మనం ఇంకొకసారి మనం Hanuma గురించి మాట్లాడుకుందామండి.
తప్పకుండా అండి. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తకతమస్తకాంజలం భాష్యవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం అంటూ హనుమతత్వము చాలా అద్వితీయంగా చెప్పారు. ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై హనుమాన్.
జై Hanuma.